హాయ్ అండి, welcome to AMOGHAM by APARNA. ఈరోజు మనం ఎగ్ మసాలా ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేను ప్యాన్ పెట్టుకున్నానండి. నెక్స్ట్ ఇందులో ఒక one and half spoon oil add చేశానండి. రెండు ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకున్నానండి, పెద్ద సైజుగా నేను. నెక్స్ట్ ఇందులో గ్రీన్ చిల్లీ కూడా యాడ్ చేశానండి త్రీ. స్లో ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ పాటు వేయించుకోవాలండి. ఉల్లిపాయలో పచ్చివాసన అంతా పోయి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి ఉల్లిపాయని. నేను మిక్సీ జార్లో పక్కన తీసి పెట్టుకున్నానండి, మిక్సీ చేసుకోవడానికి, చల్లారినాక గ్రైండ్ చేసుకోవడానికి. నెక్స్ట్ మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి ప్యాన్లో ఒక వన్ స్పూన్ ధనియాలు యాడ్ చేశానండి. మూడు లవంగాలు కూడా యాడ్ చేశాను. వన్ స్పూన్ గసగసాలు యాడ్ చేశానండి. నెక్స్ట్ ఇందులో మూడు యాలక్కాయలు వేసానండి, నాలుగు మిరియాలు వేసాను, రెండు దాల్చిన చెక్క ముక్కలు వేసి అన్నీ స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి ఒక వన్ స్పూన్ నువ్వులు, ఒక పది జీడిపప్పు యాడ్ చేసుకున్నానండి నేను. గ్రేవీ కోసం టేస్ట్ చాలా బాగుంటుందండి. అన్నిటినీ స్లో ఫ్లేమ్లో వేయించుకొని మిక్సీ జార్లో యాడ్ చేసుకుంటున్నానండి, ఇందాక పక్కన తీసి పెట్టుకున్న దాంట్లో. నెక్స్ట్ ఇందులో నాలుగు అల్లం ముక్కలు, పది వెల్లిపాయలు యాడ్ చేసి బాగా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలండి. వాటర్ యాడ్ చేసుకొని బాగా లిక్విడ్ లాగా గ్రైండ్ చేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది బాగా ఫైన్గా గ్రైండ్ చేసుకుంటే. నేను గ్రైండ్ చేసుకున్నానండి, ఇక్కడ టెక్స్చర్ చూడొచ్చు అది మీరు. నెక్స్ట్ ఇదే ప్యాన్లో ఒక ఫోర్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేశానండి. నేను ఎగ్గులకి ఘాటు పెట్టుకొని ఫ్రై చేసుకుంటున్నానండి. స్లో ఫ్లేమ్లోనే చేసుకుంటున్నాను. ఎగ్స్ పగులు మీద పడతాయండి, ఆయిల్ మన మీద పడకుండా ఉంటుంది స్లో ఫ్లేమ్లో చేసుకుంటే. ఇందులోకి పసుపు, కారం, ఉప్పు అన్నీ ఒక పావు పావు స్పూన్ వేసి వేయించుకుంటున్నానండి గుడ్లను. నేను స్లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటున్నానండి ఎగ్గులు. నేను ఎగ్గులు పేలుతాయండి, మనం హైలో పెట్టి వేయించుకుంటే ఆ స్కిన్ పేలి ఆయిల్ అంతా మన మీద పడుతుంది. స్లో ఫ్లేమ్లో అయితే జాగ్రత్తగా ఫ్రై చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇదే ఆయిల్లో నేను రెండు బిర్యానీ ఆకులు యాడ్ చేశానండి చిన్నవి. ఒక చిన్న ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేశాను. ఒక మూడు గ్రీన్ చిల్లీ యాడ్ చేశానండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి ఆనియన్స్ని. నెక్స్ట్ ఇందులో కరివేపాకు కూడా యాడ్ చేశానండి. ఇక్కడ నుండి రెసిపీ అంతా స్లో ఫ్లేమ్లోనే చేస్తున్నానండి. ఉల్లిపాయలు వేగిపోయినాక మనం ప్రిపేర్ చేసుకున్న పెట్టుకున్న మసాలాని యాడ్ చేసుకోవాలండి. ఇందులో మసాలా అంతా వేసుకొని బాగా కలుపుకోవాలండి. మసాలా పచ్చి వాసన పోయి ఆయిల్ బయటకు వచ్చిందాక ఒక టెన్ మినిట్స్ మగ్గించుకోవాలండి, దగ్గరకు అయిపోయిందాక. నెక్స్ట్ ఇందులో ఒక పావు స్పూన్ పసుపు యాడ్ చేశానండి. ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం యాడ్ చేశానండి. రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేశానండి. నేను మీడియం స్పైస్తో చేస్తున్నానండి. స్పైస్ లెవెల్స్ ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకోవచ్చండి. బాగా కలుపుకున్నాక మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలండి, ఆయిల్ అంతా బయటకు వచ్చిందాక.
మసాలా అంతా మగ్గిపోయిందండి. నెక్స్ట్ ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని కూడా యాడ్ చేసుకోవాలండి. బాగా కలుపుకోవాలి ఎగ్స్ని, దాన్ని మసాలాని. ఇందులో కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర యాడ్ చేస్తున్నానండి. ఇందాక మనం మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకున్న జార్లోనే ఒక ట్వంటీ ఎంఎల్ వాటర్ యాడ్ చేశానండి. అదే యాడ్ చేస్తున్నాను నేను కర్రీలో. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలండి. కర్రీలో వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయి ఆయిల్ బయటకు వచ్చిందాక. దింపే ముందు ఒక వన్ మినిట్ ముందు మళ్ళీ కొత్తిమీర యాడ్ చేస్తున్నానండి నేను. ఎగ్ మసాలా రెడీ అండి. చాలా బాగుంటుందండి బిర్యానీకి, రైస్కి, రోటీకి. తప్పకుండా ట్రై చేయండి. Please follow AMOGHAM by Aparna. Like, share, subscribe. Thank you for watching us అండి.